ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TV1 Telugu news కు స్వాగతం.
నా పేరు మలకల చంటిబాబు అండి. నేను స్టేట్ కాపు జేఏసీ మెంబర్ని. మేము గత 35-40 సంవత్సరాల నుంచి కూడా కాపులకి ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా స్పందిస్తూ వారికి న్యాయం జరిగే వరకు పోరాటంలో చేస్తూనే ఉన్నాం. ఇది సుమారుగా 4 తరాల నుంచి ఇది జరుగుతూ ఉంది. అందులో భాగంగా మా తరం నుంచి కూడా మేము ఒక 30-35 సంవత్సరాల నుంచి మేము కూడా ఇందులో పాల్గొంటూ ఉన్నాం. ఈరోజు జరిగిన ఏవైతే యాక్సిడెంట్ చేసి దాన్ని వేరేగా చిత్రీకరించి యాక్సిడెంట్ చేసి చంపేసి కావాలని చంపేసి
Pre plan murder.
Pre plan murder చేసి దాన్ని యాక్సిడెంట్గా చిత్రీకరించి తప్పించుకుని పోదాం అనుకున్నారో, ఒక కులంకి మచ్చ అంటగట్టి చేద్దామని చూశారో అది కాదు. ఇది వాస్తవంగా వాళ్ళకి తప్పు జరగడం వల్ల వీళ్ళు ప్రశ్నించినందుకే వీళ్ళని చంపారు. కుటుంబాన్ని మొత్తాన్ని చంపడానికి ప్లాన్ చేశారు. దురదృష్టవశాత్తు మరి కొన్ని ప్రాణాలు పోయాయి. కొంతమంది బతికున్న జీవశవాల్లాగా మంచం మీద ఉండే పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళకి న్యాయం చేయటం గురించి అని చెప్పేసి ఈరోజు సమావేశం పెట్టుకున్నాము. కొంతవరకు న్యాయం సాధించినట్టే. మరి ఇంకా కూడా ఏదో వారికి మేము కూడా సంఘం నుంచి కాపు సంఘం, ఇదే కాపు సంఘం నుంచి ఇంకా వారికి ఆర్థిక సాయం కానీ న్యాయపరంగా సహాయం కానీ చేయాలనే ఉద్దేశంతో అది ఎలా చేయాలి ఏంటి అనేది చర్చించుకోవడానికి ఈ వేదిక పెట్టుకున్నాం. అలాగే ఇందులో ఇంకో ముఖ్య ఉద్దేశం ఏంటంటే అంతర్లీనంగా మాకు ఒక లోటు కూడా ఉంది. పూర్వం మాకు ముద్రగడ పద్మనాభం గారు పెద్దలుగా ఉండేవారు. వారికి చేసినంత వరకు కాపు జాతికి చాలా చేశారు. వారు జీవించి మరి ఉన్నంతసేపు కూడా కాపులకి సహకారంగానే ఉంటాను అని చెప్తూ కొంతకాలం క్రితం వారు అనారోగ్య కారణాల వల్ల విరమించుకున్నారు నాయకత్వాన్ని. తర్వాత తదుపరి నాయకత్వం ఈ రోజున మాకు అవసరమై ఉంది. దాన్ని మేము పవన్ కళ్యాణ్ గారి ద్వారా తీరుతుందని అనుకున్నాం. కానీ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే రాజకీయాల్లోకి వెళ్ళిపోయారో మరి జాతికి ఒక రాజకీయ పార్టీలో ఉంటూ జాతికి ఆయన న్యాయం చేయలేని పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఆయనకు అందరూ కావాలి. కాబట్టి మాకు ఈ రోజున ఇంకో కొత్త నాయకుడు అవసరం. ఈ నాయకత్వం కోసం ఈ రోజున ఈ మీటింగ్ అయిన తర్వాత కూడా మేము కొంతమంది ముఖ్యులు కూర్చుని ఈ నాయకత్వం ఎవరికి ఇస్తే బాగుంటుంది, ఎవరిని పెట్టుకుంటే బాగుంటుంది, దీనికి చాలా రకాల ప్రయాసాలు కూడా ఉంటాయి. ఈ అన్నిటిని తట్టుకుని నిలబడి ఈ కాపు జాతిని ఒక తాటి మీద నడిపించగలిగే సత్తా ఎవరికి ఉంది అనేది మేము చర్చించుకుని ఆ వ్యక్తిని మేము రిక్వెస్ట్ చేసి పెద్దగా పెట్టుకుని ఎదరికి
ఈ రేసులో ఎవరెవరు ఉండొచ్చు అనుకుంటున్నారు?
ఈ రేసులో మరి పెద్దలు కోరతాం. ఈ రోజున వచ్చిన పెద్దలు ఇద్దరు ముగ్గురు ఉన్నారు. అది మేము తదుపరి అందరూ నిర్ణయం తీసుకున్న చెప్పాలి, కానీ మేము ఇలా చెప్పకూడదు. వచ్చిన వాళ్ళు ఒక ముగ్గురు నలుగురు మాకు ఐడెంటిఫై ఉంది. వారిని మేము కోరుతాము. ఆ నలుగురిని కూడా ఒక సమన్వయం చేసి ఆ నలుగురు కూడా డిసైడ్ చేసుకుని ఒకరినే రాజకీయాలకు అతీతంగా ఉండేటట్టు.
రాజకీయాలు అతీతంగా ఉండాలా?
అందుకనే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మొన్నటి వరకు ఉన్నారనుకున్నాం, ముద్రగడ గారు ఆరోగ్యరీత్యా ఆగినా కూడా. కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని ఒక జాతికి మరి ఆపాదించడం మనకు న్యాయం కాదు కాబట్టి వారిని పక్కన పెట్టి ఈ రోజున కొత్తగా రాజకీయానికి అతీతంగా ఓన్లీ జాతికి అంకితం అయ్యే ఒక నాయకుడిని ఈ రోజున కొంతవరకు మేము ఒక 50% అయినా సరే ఒక క్లారిటీ తెచ్చుకుని ఒక ఇద్దరినన్నా కనీసం ఫైనలైజ్ చేసుకుని ఈరోజు తదుపరి మళ్ళీ ఇంకో ఒక సిట్టింగ్ వేసుకుని ఆ సిట్టింగ్లో ఫైనల్గా చేసుకుని ఖచ్చితంగా మాత్రం అందరి సమక్షంలో ఈ రకంగానే మళ్ళీ మీటింగ్ పెట్టుకుని మరి ఆ మనిషిని మేము ఇక్కడ సన్మానించుకుని అనౌన్స్ చేసుకోవడం జరుగుద్ది. Thank you.